ఏ ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పటికీ అధికారులు ప్రజలకు నిష్పక్షపాతంగా సేవలందించాలని ఆదిలాబాద్ ఎమ్మెల్యే పాయల్ శంకర్ సూచించారు. ప్రజలు ఓట్లు వేస్తేనే ప్రభుత్వాలు ఏర్పడతాయన్నారు. అలాంటప్పుడు ప్రజల కోసం పనిచేయాలే తప్ప ఏ రాజకీయ పార్టీ కోసం పనిచేయవద్దని పేర్కొన్నారు. ఆదిలాబాద్ జెడ్పీ సమావేశ మందిరంలో నిర్వహించిన Pradhan Mantri Awas Yojana పథకం ఇందిరమ్మ ఇళ్ల ప్రొసీడింగ్ కాపీల పంపిణీ కార్యక్రమంలో ఆయన పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆదిలాబాద్ అర్బన్ మండలంలో ఎనభై ఐదు, రూరల్లో రెండు వందల ఐదు, మావల మండలంలో నలభై ఎనిమిది మంది లబ్ధిదారులకు ఇళ్ల నిర్మాణ ప్రొసీడింగ్ కాపీలను అందజేశారు.
ఒక పార్టీ అధికారంలోకి వస్తే ఆ పార్టీకి సంబంధించినటువంటి ఓటేసిన వాళ్ళకే లబ్ధి జరుగుతుంది. నా దృష్టిలోనైతే ఎవరు గెలిచినా ఏమైనా ప్రభుత్వం ఏదైనా ఏర్పడని, ఇవాళ ఈ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ఉన్నది, ఢిల్లీలో నరేంద్ర మోడీ గారి ప్రభుత్వం, భారతీయ జనతా పార్టీ ప్రభుత్వం ఉన్నది. అల్టిమేట్ గా ప్రభుత్వాల బాధ్యత, గెలిచినటువంటి నాయకుల బాధ్యత ఏంటంటే ఈ సమాజంలో చిట్ట చివరి వరుసలో ఉన్నటువంటి పేదవాళ్లకు ప్రభుత్వ ఫలాలు అందాలి. ఎప్పుడైతే గరీబ్ వాళ్లకు గవర్నమెంట్ నుంచి సర్కారు నుండి వచ్చేటటువంటి ఈ యొక్క పథకాలు గరీబ్ వాళ్ళ చింతకు చేరుతాయో అప్పుడే పేదరికం అనేది నిర్మూలన అవుతుంది. చాలా మంది అనుకుంటారు ఇక్కడ కాంగ్రెస్ ప్రభుత్వం ఉన్నది కాబట్టి కాంగ్రెస్ వాళ్ళకే వస్తాయేమో, లేదా ఢిల్లీలో బీజేపీ ప్రభుత్వం ఉన్నది కాబట్టి బీజేపీ వాళ్ళకే వస్తుంది అనుకుంటా. నా దృష్టిలోనైతే ఈ ప్రభుత్వ పథకాలలో కాంగ్రెస్, బీజేపీ రాజకీయ పార్టీల వ్యత్యాసం లేకుండా ఈ సమాజంలో ఎవరైతే బాధపడుతున్నారో, ఈ సమాజంలో ఇల్లు లేనటువంటి పేదవాళ్ళు ఎవరైతే ఉన్నారో, ఈ సమాజంలో ప్రభుత్వ ఫలాలు ఎవరికి న్యాయంగా అందాలో వారికి తప్పకుండా రావాలి. ఒక పార్టీ.